ప్రభుత్వ ఆసుపత్రులలో సాధారణ ప్రసవాల సంఖ్య ఎక్కువగా పెరగాలని హైదరాబాద్ జిల్లా కలెక్టర్ హరిచందన దాసరి వైద్య అధికారులను ఆదేశించారు. గురువారం కింగ్ కోటి ప్రభుత్వ ఆసుపత్రిని కలెక్టర్ తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సాధారణ ప్రసవాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలన్నారు. కింగ్ కోటి ఆసుపత్రిలో నెలలో ప్రసవాల సంఖ్య దాదాపు 200 వరకు ఉండడంతో వైద్య అధికారులను అభినందించారు.
రాష్ట్ర ప్రభుత్వం వైద్య రంగానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని, జిల్లాలో వర్షాలు అధికంగా కురవడంతో సీజనల్ వ్యాధులు ప్రబలకుండా వచ్చిన ప్రతి రోగికి మెరుగైన వైద్య చికిత్సలు అందించాలని ఆమె ఆదేశించారు. ఆసుపత్రిలో ఆరోగ్యశ్రీ సేవలు తప్పక అందాలని చెబుతూ వివరాలు తెలుసుకున్నారు. ఆసుపత్రిలో జనరల్ ఓపీ దాదాపు 1000 వరకు ఉండడంతో వివిధ విభాగాల వారీగా మెరుగైన వైద్య సేవలు అందించాలని ఆమె సూచించారు. ఆసుపత్రిలో డాక్టర్లు, నర్సులు అలాగే ఇతర సిబ్బంది యొక్క వివరాలను కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఎమర్జెన్సీ వార్డును సందర్శించి సమయానికి మందులు, భోజనం అందుతున్నాయా అని రోగులను అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రిలో రోగులకు నాణ్యమైన ఆహార పదార్థాలను ఎప్పటికప్పుడు అందించాలని, అలాగే ఆసుపత్రిని పరిశుభ్రంగా ఉంచడంతో పాటు పరిసర ప్రాంతాలలో చెత్తను ఎప్పటికప్పుడు తొలగించాలని కలెక్టర్ ఆదేశించారు. మహిళా మెడికల్ వార్డ్స్ను సందర్శించి రోగులకు అందుతున్న వైద్య సదుపాయాలను అడిగి తెలుసుకున్నారు. అంతకుముందు ఎమర్జెన్సీ, క్యాజువాలిటీ, ఆర్థో, ప్రసూతి గది, ఏఎంసీ గది, డెంటల్, ఈఎన్టీ, చర్మ వ్యాధులు, ఫిజియోథెరపీ, కంటి పరీక్షల గదులను కలెక్టర్ సంబంధిత డాక్టర్లతో కలిసి పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి superintendent doctor Santosh Babu, DCHS doctor Suryasri, RDO Ramakrishna, tahsildar Nayeemuddin, Mahavir dialysis కేంద్రం నిర్వాహకులు ఇందర్ జైన్, సభ్యులు, వివిధ విభాగాల వైద్యులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.